కవల కోడిగుడ్లను మీరు ఎప్పుడైనా విన్నారా? నేనైతే ఫస్ట్ టైం అనమాట చూడడము. పిల్లలకి లంచ్ బాక్స్లోకి egg fried rice చేపిద్దామని చెప్పేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో కాస్త ఆయిల్, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకదాని తర్వాత ఒకటి వేసి బాగా వేగనిచ్చాను. ఇంకా ఎగ్స్ పగలగొడదామని చెప్పేసి ఎగ్ పగలగొడుతుంటే ఒక్కో ఎగ్లో 2 ఎల్లోస్ ఉన్నాయన్నమాట, అంటే సొనలు. నాకైతే ఆశ్చర్యం వేసి 2-3 పగలగొట్టాను. రెండు అన్ని దాంట్లలోనూ అలాగే ఉన్నాయన్నమాట. చూడండి, బాగా గమనించండి, 2 సొనలు ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. మీకు గనక తెలిస్తే చిన్న కామెంట్ చేయండి, నిజమే ఉన్నాయని చెప్పేసి. సో వీటిని వేసిన తర్వాత బాగా ఫ్రై చేశాను అనమాట. తగినంత సాల్ట్ వేసి ఇంకా కాస్త ఉప్పు, కారం పొడి, ధనియా పొడి చిన్న టీ స్పూన్ చొప్పున వేసేసి బాగా కలిపేసిన తర్వాత తగినంత రైస్ వేసుకొని పైన గరం మసాలా పొడి వేసి బాగా కలిపేసి పిల్లలకి ప్రిపేర్ చేశాను. టేస్ట్ కూడా చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం వింటున్నా. మీకు గనక ఈ కవల కోడిగుడ్లు నచ్చితే చిన్న లైక్ చేయండి. నాకైతే భలే ఎగ్జైటింగ్గా అనిపించింది.